Hello guys, welcome to our channel KVR Studies. ఈరోజు మనం ఇంగ్లీష్లోని టెన్స్ గురించి చూద్దాం. ఈ టెన్స్ అనేవి నేర్చుకోవడం వల్ల మీకు దాదాపు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా ఉండేటటువంటి ఇంగ్లీష్ గ్రామర్ని, జనరల్ గ్రామర్ని క్లియర్ చేయాలంటే ఖచ్చితంగా 3 మార్కులు మీరు స్కోర్ చేసుకునే అవకాశం ఉంటుంది. టెన్స్ కనుక మీకు వచ్చినట్లయితే వాయిస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మీరు సాల్వ్ చేయగలుగుతారు. అదేవిధంగా స్పీచ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ను కూడా మీరు సాల్వ్ చేయగలుగుతారు. కాబట్టి ఈ టెన్స్ యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా ఉంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మన ఛానల్లో ఈ టెన్స్కి సంబంధించినటువంటి చాప్టర్ని బాగా గమనించండి. చాలా ఈజీగా నేర్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఈ సింపుల్ పారాగ్రాఫ్ ద్వారా టెన్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, మీ గుర్తుండిపోయే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి, ఎవ్రీ మార్నింగ్ ఈ విధంగా మనకు రెగ్యులర్ యాక్టివిటీస్, జనరల్ ట్రూత్స్ ఇవన్నీ కూడా టెన్స్ని ఐడెంటిఫై చేయడానికి క్లూ వర్డ్స్గా గుర్తుంచుకోవాలన్నమాట. ఎవ్రీ మార్నింగ్, ఆఫెన్, రెగ్యులర్లీ ఇటువంటి హ్యాబిచువల్ యాక్షన్స్కి గనక ఇటువంటి వర్డ్స్ వచ్చినట్లయితే మనం దానిని ప్రజెంట్ టెన్స్ అని గుర్తించాలి. తర్వాత I wake up, I అనేది సబ్జెక్ట్ అండి. ముఖ్యంగా టెన్స్ నేర్చుకునేటప్పుడు మనకి మినిమం అంటే ఇంగ్లీష్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ తెలియాలి. ఇది ఫస్ట్ పర్సన్ సింగులర్ I అంటాము, ప్లూరల్ అయితే వి అంటామండి. తర్వాత second person singular you, plural కూడా యుఏ. థర్డ్ పర్సన్ వచ్చినట్లయితే he, she, it, any name pronoun అండి. ఇవన్నీ కలిపి ప్లూరల్ వచ్చేసి they. He, she, it ఎక్కడొచ్చినా కూడా దాన్ని ప్లూరల్గా మార్చాలి అంటే దే అనేటటువంటి పదాన్ని మనం యూజ్ చేస్తాం. ఐ అనే సబ్జెక్ట్ వచ్చింది, ఫస్ట్ పర్సన్ సింగులర్. నెక్స్ట్ వెంటనే V1 ఫామ్లో ఉన్నటువంటి వర్బ్ వచ్చింది, అంటే base form. I wake up అంటే ఇక్కడ ఆల్రెడీ మనకు తెలిసిపోయింది ఎవరి అని, ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది సెంటెన్స్ అని ఈజీగా చెప్పవచ్చు. V1 ఫామ్లో ఉంది వర్బ్. ప్రజెంట్ టెన్స్ యొక్క ఈ పారాగ్రాఫ్లో మీరు ఇక్కడ గమనించండి, నేను ఏం చెప్తున్నాను అనేది రిసీవ్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎండ్ ఆఫ్ the line వచ్చేసరికి I wake up early to start my day, ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఓకే, I తర్వాత యామ్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ వచ్చిందండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే is, am, are. Is, am, are అనేవి వచ్చినాయంటే అది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్టు. ఎందుకు మనము ఆక్సిలరీ వర్బ్స్ లేదా ఈ హెల్పింగ్ వర్బ్స్ మీద బేస్ అయ్యి టెన్స్ని గుర్తించాలి అని చెప్తున్నానంటే, వర్బ్స్ అనేవి కొన్ని లక్షల్లో ఉంటాయి, కొన్ని సమ్ ల్యాక్స్లో ఉంటాయి. మీరు వీటిని గుర్తించాలంటే, నోటెడ్ చేయాలంటే కాదు. కాబట్టి అది కాకుండా మనం left to right read చేస్తాం. సబ్జెక్ట్ తర్వాత వెంటనే వచ్చేది ఈ హెల్పింగ్ వర్బే అన్నమాట. కాబట్టి యామ్ చూడగానే మనకు అది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది అని చెప్పేయచ్చు, is, am, are ఉంటే. తర్వాత వర్బ్కి ఇంగ్ ఫామ్ వర్బింగ్ అంటాం. సింపుల్గా ఉండేకి నేను వర్బింగ్ అన్నానండి. ఇక్కడ I am preparing అర్థమైపోయింది కదా, క్లియర్ కదా, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని. Breakfast and have been working, have been working. ఇక్కడ చూడండి, అండ్ have అనేది ఇక్కడ సబ్జెక్ట్ అయి ఉన్నట్టే. హ్యావ్ వస్తే మనకు ప్రజెంట్ టెన్స్ అనేది హ్యాస్ కానీ హ్యావ్ కానీ కనబడితే ప్రజెంట్ టెన్స్. హ్యావ్తో పాటుగా మనకి ఇక్కడ ఏమొచ్చింది, బీన్ వచ్చిందండి. బీన్ ఎక్కడ కనపడినా కూడా, ఏ సెంటెన్స్లో ఏ టెన్స్లో కనపడినా కూడా అది ఖచ్చితంగా పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్సే. ఐదర్ మనకు అది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కావచ్చు, లేదా పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కావచ్చు, లేదా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కావచ్చు. తర్వాత దాన్ని మనం సెగ్రిగేట్ చేయాలి. ఇక్కడ బీన్ కనపడిందంటే అది పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని గుర్తుపట్టవచ్చు. ఆల్రెడీ మనకి హ్యావ్ వచ్చింది, ఇది ప్రజెంట్ ఫామ్ అని తెలుసు. Present perfect continuous tense. Okay, present perfect continuous tense. Present perfect continuous tense ఏం చెప్తుందంటే ఆల్రెడీ గతంలో మొదలయ్యి ప్రస్తుతం ఉన్నటువంటి టైంలో కూడా కొనసాగుతూ ఉంది కాబట్టి దీన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో చెప్పాలి ఆ పనిని. ఆన్ ఏ న్యూ రెసిపీ, కొత్త వంటకం మీద పనిచేస్తుందంట. ఫర్ వీక్స్. ఎస్టర్డే, ఇది మళ్ళీ టైమింగ్ క్లూ వర్డ్. ఎస్టర్డే అంటే మనం పాస్ట్కి వెళ్ళాం, పాస్ట్ గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం అనేది అర్థమైంది. ఐ అనేది ఫస్ట్ పర్సన్ సింగులర్ వచ్చింది. కుక్డ్, ఇక్కడ V2 form ఉందండి. కుక్డ్ V2 వర్డ్ని గుర్తించాలంటే చిన్న క్లూ వర్డ్ ఏమంటే ఎండింగ్లో డీతో ఎండ్ అవుతాయి మోస్ట్లీ అన్నీ అని కాదు, మోస్ట్లీ. ఇది ఒక క్లూ వర్డ్ గుర్తుపెట్టుకోండి. ఐ అనేది మనకి ఇక్కడ ఫస్ట్ పర్సన్ సింగులర్, తర్వాత V2 వచ్చిందండి, వర్బు V2 form వచ్చింది. దీన్ని మనం సింపుల్ పాస్ట్గా గుర్తించాలి, సింపుల్ పాస్ట్గా గుర్తించాలి. A delicious meal and by the time my family arrived I had been, తర్వాత హ్యాడ్ వచ్చింది చూడండి, హ్యాడ్ వచ్చింది.
హ్యాడ్ వచ్చింది అంటే అది ఖచ్చితంగా past perfect tense. Past perfect tense. V2 వస్తే మనం ఏం చెప్పుకున్నాం ఇందాక? సింపుల్ పాస్ట్ అని చెప్పుకున్నాం. హ్యాడ్ వచ్చిందంటే పాస్ట్ పర్ఫెక్ట్. బీన్ వచ్చిందంటే పర్ఫెక్ట్ కంటిన్యూస్కి వెళ్ళిపోయింది ఇది. ఇంకా అదో వర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయిపోయింది, వర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయిపోయింది. ఇలా సబ్జెక్టు వర్బ్ కంజుగేషన్ అనేది మనం టెన్స్లో ఖచ్చితంగా చూసుకోవాలి. మనం లెఫ్ట్ టు రైట్ చదువుతాం కాబట్టి మనకి ఇక్కడ వచ్చేటటువంటి ఆక్సిలరీ వర్బ్ చూడగానే మనకు ఆ టెన్స్ ఎందులోకి వెళ్ళిపోతుంది, ఐదర్ ప్రజెంట్ టెన్సా, పాస్ట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా అనేది తెలిసిపోతుంది. తర్వాత ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఏమున్నాయి, అది సింపులా, కంటిన్యూయసా, పర్ఫెక్టా, పర్ఫెక్ట్ కంటిన్యూసా అనేది తర్వాత వచ్చేటటువంటి వర్డింగ్ కానీ వర్బ్ కంజుగేషన్ని కానీ చూసి మనం తెలుసుకోవచ్చు. టుమారో మళ్ళీ ఫ్యూచర్కి వెళ్ళిపోయాం. ఇది ఫ్యూచర్, రేపటి గురించి చెప్తున్నారు. I will, will అనే పదం ఫ్యూచర్ టెన్స్ చాలా సింపుల్ అండి. విల్ కానీ మోస్ట్లీ విల్లే యూస్ చేస్తారు. షెల్ కానీ, షెల్ అనేది ఐతో అండ్ వీతో యూస్ చేస్తున్నారు. రెగ్యులర్గా ఉన్నటువంటి ఇప్పుడు రైటింగ్ స్టైల్లో ఐ వీతో మాత్రమే షెల్ని యూస్ చేస్తున్నారు. విల్ని అన్ని సబ్జెక్టులతో కూడా వెళ్ళిపోతుంది will. I will, you will, he will, she will, it will, they will, ఇంకేం కావాలా, we will. కాబట్టి విల్ అనేది కనబడతా అన్నట్లే అది ఫ్యూచర్ టెన్స్ అనేది గుర్తుపట్టచ్చు. Will shell లేకుండా ఫ్యూచర్ టెన్స్ రాదు. Okay, make a special dinner, I will make. Make అనేది మళ్ళీ ఇక్కడ మనకు సింపుల్ ఫామ్లోనే ఉంది, బేస్ ఫామ్లోనే. ఓకే, ఇది ఏమని గుర్తుపెట్టుకోవాలి మీరు? V1 అంటే సింపుల్ ఫ్యూచర్, సింపుల్ ఫ్యూచర్ అండి. Will make V1 form వచ్చింది. ఓకేనా? Special dinner and at this time I will be preparing. Will be, will be వచ్చింది అనుకో, విల్ తర్వాత బీ వచ్చిందంటే వెంటనే మనకది future continuous tense. Future continuous tense. Will వస్తే ఫ్యూచర్ అని తెలుసు, బీ యాడ్ అయితే ఏముంది ఇంకా ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్. ఓకే, ఇదో ఇంగ్ ఫామ్ యాడ్ అయిపోయింది వర్బ్కి. ప్రిపేర్ అనే బేస్ ఫామ్ వర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయిపోయింది, వర్బింగ్ అయిపోయింది ఇక్కడ. Okay, everything in the kitchen by next week. Next week అన్నా ఫ్యూచర్ గురించినే. ఓకే, తర్వాత ఇక్కడ ఆల్రెడీ will వచ్చింది, ఫ్యూచర్ మనకు తెలిసిపోయా. హ్యావ్ వచ్చింది, ట్రైడ్. Have తర్వాత ఏమొచ్చింది చూడండి బాగా, ట్రైడ్ వచ్చింది. ఇది V3 form. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ టెన్స్లో V3 form ఉంటుంది. ఏ టెన్స్ అయినా కావచ్చు, అది ప్రజెంట్ టెన్స్ కావచ్చు, పాస్ట్ టెన్స్ కావచ్చు, ఫ్యూచర్ టెన్స్ కావచ్చు, వర్బ్ V3 ఫామ్లో ఉంటుంది. ఇక్కడ will have వచ్చింది కదా, విల్ తర్వాత హ్యావ్ వస్తే అది ఖచ్చితంగా హ్యావ్ వచ్చి వర్బ్ వస్తే వెంటనే వర్బు V3 form, అది ఖచ్చితంగా ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. Next several new dishes, several new dishes and I hope that they will have been. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, బీన్ అని కనపడగానే అది పర్ఫెక్ట్ కంటిన్యూస్ అని, విల్ అంటే future, future perfect continuous tense. ఓకేనా? ఈ విధంగా మనం టెన్స్ని ఈజీగా గుర్తుపట్టచ్చు అనమాట. దీంతోపాటు మనకు ఒక్కసారి Tenses ఉన్న Tenses రూల్స్ అన్నీ ఒక్కసారి చూద్దాం, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ మనం మ్యాథమెటికల్ ఫామ్లో కాకుండా తో పాటు ప్లస్ తీసి రెగ్యులర్ ఎక్స్ప్రెషన్తో ప్లస్ చూస్తూ ఉంటాం. మనకి ఈ టేబుల్ అంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదండి. జనరల్గా మీరు ప్రతిరోజు చదివేటప్పుడు subject I, you, he, she, it, they, we ఇవన్నీ ఇలా వస్తానట్లే సబ్జెక్ట్ పక్కన వచ్చేటటువంటి ఆక్సిలరీ వర్బ్ ఏముంది అనేది గుర్తుపెట్టుకుంటూ చదువుకుంటూ పోతే మీకు టెన్స్ అనేది ఆటోమేటిక్గా గుర్తుంటుంది. ఇప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇందాక చెప్పుకున్నాం V1 form, verb యొక్క బేస్ ఫామ్ ఉంటుంది. ఓకే, దీన్నే ప్రజెంట్ ఫామ్ అని కూడా చెప్తారు. ఈ వర్బ్కి థర్డ్ పర్సన్ సింగులర్ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, he, she, it. He, she, it అనేవి థర్డ్ పర్సన్ సింగులర్ అండి. He, she, it వచ్చినప్పుడు వర్బ్కి ఎస్ కానీ, ఈఎస్ కానీ, ఐఈఎస్ కానీ ఈ స్పెల్లింగ్ రూల్స్ యాడ్ చేసి వర్బుని సింగులర్ ఫామ్లోకి మార్చేస్తాం. ఓకేనా? ఇది స్పెల్లింగ్ రూల్కి సంబంధించింది. దీన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇటువంటి క్వశ్చన్స్ని టార్గెట్ చేసి అడిగే అవకాశం ఉంది, కొంచెం గమనించండి. ఇక్కడ V2 form, V2 ఫామ్ని ఎలా గుర్తుపెట్టాలి అంటే సింపుల్ పాస్ట్లో V2 form ఉంటుందని చెప్పాం. ఇది లెజెండ్, ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులకు గురికాలే, జస్ట్ V2 form డైరెక్ట్గా ఇచ్చేశారు, ఇది లెజెండ్ లాగా. ఓకేనా? సింపుల్ పాస్ట్ అంటారు. పాస్ట్ అంటే మనం గతం గురించి చెప్తాము. ఓకేనా? ఇక్కడ V2ని ఎలా గుర్తుపెట్టాలి అనే టిప్స్ కూడా నెక్స్ట్ వీడియోలో నేను డీటెయిల్గా చేస్తాను. వాటి మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి ఆ క్వశ్చన్స్లో ఏ విధంగా తప్పు వస్తున్నాయి అవంతా కూడా ప్రిపేర్ చేసి మీకు ఒక డెడికేటెడ్ క్లాస్ ఇస్తాను టెన్స్ మీద. మళ్ళీ ఫ్యూచర్ అంటానే విల్ వస్తుంది, వెరీ సింపుల్. Will వచ్చేసిందా? ప్రతి దాంట్లో ఉంది. ఫ్యూచర్లో విల్ ఉంది, will be వస్తే continuous, future continuous, will have shall have వస్తే ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్, V3 వచ్చింటుంది ఆటోమేటిక్గా, వేరేది రాసేకే లేదు. మీరు V3 verb యొక్క V3ని will have shall have ఉందంటే V3 ఫామ్లో వర్బ్ ఉంది అని అట్లా కూడా నేర్చుకోవచ్చు చదువుకునేటప్పుడు. ఇంగ్లీష్ చదువుతారు కదా, జర్నల్స్ పేపర్ కానీ టెక్స్ట్ బుక్ కానీ ఏది చదివినా కూడా will have shall have వస్తే పక్కన ఉన్నటువంటి వర్బ్ ఖచ్చితంగా V3 ఫామే ఉంటుంది అని కూడా మీరు నోట్ డౌన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. వొకాబులరీని బిల్డ్ చేసుకోవచ్చు V1 V2 V3 ఫామ్ని నేర్చుకోవడంలో. తర్వాత will have been, been వస్తే నేనేం చెప్పినా ఎక్కడన్నా రాని బీన్, అది పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఉంటుంది అని చెప్పినానా లేదా? హ్యాడ్ వస్తే past perfect continuous tense, has been కానీ have been కానీ have been వస్తే అది ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. ఓకేనా? ఇప్పుడు మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్గా విల్ వచ్చేస్తే అది ఫ్యూచర్ టెన్స్ అనే బేసిక్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతాం. ఓకే, will be వచ్చిందంటే వెంటనే మనం ఎక్కడ పోతాం? Future continue. Shall have కానీ వచ్చిందనుకోండి, will have కానీ షెల్ have కానీ, ఇక్కడ will be కానీ షెల్ బీ కానీ ఓకే వేసుకోవాలా మీరు, ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్లోకి వెళ్ళిపోతాం. ఇంకా ఈ విధంగా will have been అని వచ్చింది అనుకోండి, will have been అని వచ్చింది అనుకోండి, మనం ఏం చెప్తాం? ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోకి వెళ్ళిపోతాం. ఓకేనా? విల్ వచ్చిందంటే ఇంక ఇంతకన్నా ఈజీ టెన్స్ని ఐడెంటిఫై చేసేది ఇంకెక్కడా లేదు. ఫ్యూచర్ టెన్స్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ మనకు ఉండేది పాస్ట్ టెన్స్లో ఈ కంటిన్యూస్ టెన్స్ని ఎలా ఐడెంటిఫై చేస్తామంటే వర్బ్ ఇంగ్ ఫామ్ ఉంటుందండి. ఇంగ్ ఫామ్ కంటే ముందుగా ఆగండి, ఇంగ్ ఫామ్ కంటే ముందుగా మీరు వర్బ్ వరకు రారు. మనం లెఫ్ట్ టు రైట్ చదివేది, మనం లెఫ్ట్ టు రైట్ కదా చదివేది, కాబట్టి మనం ఆక్సిలరీ వర్బ్ని టార్గెట్ చేయాలి. కంటిన్యూస్ టెన్స్ని గుర్తుపట్టాలంటే ఆక్సిలరీ వర్బ్స్ని టార్గెట్ చేయాలి. Is am are వస్తే present continuous tense, was were వస్తే past continuous tense, will be shall be వస్తే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్. అదేవిధంగా పర్ఫెక్ట్ టెన్స్ అంటానే V3 వస్తుంది, పర్ఫెక్ట్ టెన్స్ అంటానే V3 వస్తుంది, ఏ టెన్స్లో అయినా కావచ్చు. పర్ఫెక్ట్ టెన్స్ అంటానే V3 వస్తుంది. అంతకంటే ముందు మనం పర్ఫెక్ట్ టెన్స్ని గుర్తుపట్టడానికి ఆక్సిలరీ వర్బ్ని టార్గెట్ చేద్దాం. హ్యాజ్ have వచ్చి వెంటనే తో పాటుగా V3 వచ్చేస్తే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. హ్యాడ్ అంటే అన్నట్లే ఇంకా ఇదొక లెజెండ్. ఇక్కడ కూడా హ్యాడ్ అని మాత్రమే సింగులర్గా వచ్చేసిందంటే V3నే వస్తుంది. ఆ V3 వస్తే అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అయిపోతుంది. V3 అంటే పర్ఫెక్ట్ టెన్సే. Will have అదేవిధంగా షెల్ have తో పాటుగా V3 వచ్చిందంటే విల్ అంటే మనం ఫ్యూచర్కి వెళ్ళిపోతాం. హ్యావ్ ఒకటి యాడ్ అయ్యి V3 వచ్చిందంటే ఖచ్చితంగా ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. మనకి ఇంగ్ ఫామ్ వస్తేనే కదా కంటిన్యూస్ టెన్స్, ఇంగుండేదేముంది ఇక్కడ? హ్యావ్ వచ్చిందంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకునేస్తే ఈజీగా మనకు Tenses అన్నీ చదివేటప్పుడు, ఒక పారాగ్రాఫ్ చదివేటప్పుడు ట్రై చేయండి. ఈ విధానాన్ని అప్లై చేసి మీరు టెన్సెస్ని ఈజీగా గుర్తుపడతారు. నెక్స్ట్ మనం కొన్ని కీ ఆక్సిలరీ వర్బ్స్ గురించి ఇక్కడ చూసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఆక్సిలరీ వర్బ్స్ మీద కూడా మనం ఏపీ టెట్కి సంబంధించి, అదేవిధంగా ఏ ఏ ఇంగ్లీష్ గ్రామర్లో అయినా కూడా ఉన్నాయి. పర్టికులర్గా ఇప్పుడు ఏపీ టెట్ని నేను టార్గెట్ చేసి క్లాసెస్ని కొనసాగిస్తాను. ఈ auxiliary verbs and their functions గురించి డెఫినెట్గా డిస్కస్ చేద్దాం, డెడికేటెడ్ వీడియో. ఇప్పుడు ఒకసారి ఒక లుక్ వేద్దాం వీటి పట్ల. ఇక్కడ టు బీ ఫామ్ అండి. To be form am, is, are వస్తే ఏం చెప్పాం మనం? యామ్, is, are వస్తానట్లే present continuous tense. Was, were వస్తే past continuous tense. Will be, shall be వస్తే future continuous tense. To be forms అండి ఇవన్నీ కూడా, ఓకేనా? Am, is, are, was, were, will be, shall be, ఇవి మీరు ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. ఫార్మ్స్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పాను, ఓకేనా? టు బీ ఫార్మ్స్ వస్తే continuous tense. To have, has, have ఏమొస్తుంది ఇక్కడ? ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ వస్తుంది. Had past perfect tense. Will have, shall have, V3 వస్తే V3 ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ, ఓకేనా? వీటి తర్వాత V3 వస్తే మనకు పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్తాం. Will have వచ్చింది కాబట్టి V3 వచ్చింది కాబట్టి ఫ్యూచర్ కంటిన్యూస్. Will అంటేనే ఫ్యూచర్, హ్యాడ్ అంటేనే పాస్ట్, హ్యాస్ have present, ఓకేనా? దీని తర్వాత ఏం రాలేదు కదా, తర్వాత వచ్చేటటువంటి క్లూ వర్డ్స్ ఈ కంజుగేషన్ ద్వారా మనం దాన్ని డిస్కస్ చేయొచ్చు. Okay, forms perfect tense. Perfect tense వచ్చినాయా? వచ్చినాయా? ఓకేనా? Do, does, did. Questions and negatives in simple tense. Simple టెన్స్లో ఇప్పుడు సింపుల్ టెన్స్ ఇచ్చినప్పుడు వాటిలో క్వశ్చన్ ఫామ్స్, నెగిటివ్ ఫామ్స్ని మార్చేకి do, does, did అనేటటువంటి హెల్పింగ్ వర్బ్స్ యూజ్ అవుతాయి మనకి. Will, shall forms future tense already చెప్పేసినాం. ఈ విధంగా మనము ఇంకా Tenses గురించి మీకు భయమే ఉండదు. ఈ వీడియోని చాలా చక్కగా చూసి మీరు అర్థం చేసుకుంటే ఏ పేరాగ్రాఫ్ చదివినా కూడా మీరు టెన్సెస్ని గుర్తుపట్టగలరు. ప్రజెంట్ టెన్స్ అంటే ప్రస్తుతం గురించి చెప్తాది, పాస్ట్ టెన్స్ అంటే గతం గురించి చెప్తాది, ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్ గురించి చెప్తాది. పర్టికులర్గా ఎగ్జామ్ ఓరియంటెడ్లో కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేసి క్వశ్చన్స్ని ఎలా క్రాక్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి అనేది వచ్చే వీడియోలో డిస్కస్ చేస్తాను. Thank you.